హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇంట్లోనే సింపుల్గా బొబ్బట్లు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా దీనికోసం ఒక గ్లాసుడు శనగపప్పు తీసుకుని మూడు సార్లు కడుక్కొని స్టవ్ మీద పెట్టి నాలుగు విజిల్స్ రప్పించుకోవాలి. ఒక గిన్నెలోకి గ్లాసున్నర మైదాపిండి తీసుకుని కొద్దిగా బొంబాయి రవ్వ, కాచి చల్లార్చిన పాలు, చిటికెడు సాల్టు, నూనె వేసి కలుపుకోవాలి. కొద్దిగా వాటర్ పోసి ముద్దలా కలుపుకోవాలి. పిండి మొత్తం ముద్దలా కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసి వన్ అవర్ నానబెట్టుకోవాలి. బెల్లం మెత్తగా చితక్కొట్టుకుని ఒక గ్లాసు పప్పుకి గ్లాసున్నర బెల్లం వేసుకోవాలి. కుక్కర్ మూత తీసి అందులో ఉన్న వాటర్ అంతా తీసేసి పప్పు గుత్తితో మెదుపుకోవాలి. మెత్తగా మెదుపుకోవాలి. పప్పు మెత్తగా మెదుపుకున్న తర్వాత బెల్లాన్ని పప్పులో వేసుకుని కలుపుకోవాలి. పప్పుని స్టవ్ మీద పెట్టి బెల్లం కరిగి మొత్తం పప్పు అంతా దగ్గర పడేదాకా కలుపుకోవాలి. బెల్లం కరిగి పూర్తిగా పాకం దగ్గర పడే వరకు కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు దగ్గర పడే వరకు కలుపుకోవాలి. తర్వాత యాలకులు చితక్కొట్టి ఇందులో వేసుకొని కలుపుకోవాలి. పూర్ణం పూర్తిగా చల్లారిన తర్వాత మీడియం సైజ్ బాల్స్ చేసుకోవాలి. నూనెలో నానబెట్టిన మైదా పిండి ముద్దను తీసుకుని ఒకసారి కలుపుకోవాలి. బొబ్బట్లు ఒత్తడం కోసం పాలకవర్ కానీ అరిటాకు కానీ తీసుకుని చిన్న చిన్న ఉండలు తీసుకుని మైదా పిండి పాలకవర్కి ఆయిల్ రాసి చిన్నగా మైదా పిండి తీసుకుని ప్రెస్ చేసుకు రౌండ్గా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పూర్ణం ఉండను తీసుకుని ఒత్తుకున్న మైదామి పెట్టి నాలుగు వైపులా నాలుగు వైపులా క్లోజ్ చేసుకోవాలి. క్లోజ్ చేసుకుని పూర్ణం కనిపించకుండా ఒత్తుకోవాలి. స్టవ్ మీద పెనం పెట్టి ఆయిల్ వేసి ఒత్తుకున్న బొబ్బట్లు పెనం మీద వేసి కాల్చు ఎర్రగా కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి. నెయ్యితో కావాలనుకునే వాళ్ళు ఆయిల్ బదులు నెయ్యి వేసి చేసుకోవచ్చు. మిగిలిన పూర్ణాన్ని కూడా ఇలాగే చేసుకుని కాల్చుకుని తీసుకోవాలి. అంతే, సింపుల్గా బొబ్బట్లు రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.